Hi అండి అందరికీ, welcome back to our channel Lasya G vlogs. ఈరోజు మళ్ళీ ఇంకొక ఫుల్ vlogతో అయితే మీ అందరి ముందుకైతే వచ్చాను. వీడియోలోకి వెళ్ళే ముందు అయితే నా ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయడం అయితే అస్సలు మర్చిపోవద్దు. ఇంకా మార్నింగ్ లేవగానే ఫస్ట్ అయితే ఫేస్ వాష్ చేసుకున్న తర్వాత, బ్రష్ చేసుకున్న తర్వాత ఇక్కడ చియా సీడ్స్ అయితే తాగుతూ ఉన్నాను. అందులో నిమ్మకాయ అయితే వేసాను అనమాట, నిమ్మకాయ రసము. నేను నిమ్మకాయ రసం కొంచెమే వేసుకుంటానండి, ఎందుకు అంటే నాకు ఎక్కువ నిమ్మకాయ రసం పిండితే కొంచెం దగ్గులాగా వస్తుందన్నమాట. యాక్చువల్గా అయితే చలికాలం వర్షాకాలం అయితే ఫుల్ దగ్గులేస్తుంది, నేను నిమ్మకాయను అస్సలు వాడను. ఇంకా ఎండాకాలం కాబట్టి ఆ మాత్రం కొద్దిగా అయితే వాడుతూ ఉన్నాను అనమాట. అందుకే కొంచెమే రసం వేసుకుంటున్నాను, నిమ్మకాయ రసం. ఇంకా అలా నిమ్మకాయ రసం వేసుకొని ఇంకా ఆ డ్రింక్ అయితే తాగేసాను అనమాట. ఆ తర్వాత ఇంకా బయట కూడా క్లీనింగ్ అయితే చేస్తూ ఉన్నాను. బయట అయితే ఊకి తూడ్చేసాను అనమాట. తూడ్చి తర్వాత ఇంకా ముగ్గు అయితే పెడుతూ ఉన్నాను. చిన్న బాల్కనీ అనమాట, ఎక్కువ పెద్ద ప్లేస్ కూడా ఉండదు. ఎదురెదురు 2 ఫ్లాట్స్ కాబట్టి తను మా ఎదురు ఫ్లాట్ ఆమె వేసేసుకుంటుంది, ఆ కొద్ది ప్లేస్లో మళ్ళీ నేను కూడా వేసుకుంటాను అనమాట ముగ్గు అయితే. అది వేసినా కూడా అసలు ఏమీ కనిపించదండి, వైట్ చాక్ పీస్తో వేస్తాను, అస్సలు కనిపించదు. మా ఎదురు ఫ్లాట్ ఆమె ఎల్లో కలర్ చాక్ పీస్తో వేస్తుంది. చూడాలి ఈసారి బయటికి వెళ్ళినప్పుడు ఎల్లో కలర్ అయితే చాక్ పీస్ తీసుకురావాలి. నా దగ్గర ముగ్గు ఉందండి, శుద్ధ ముగ్గు, అది దాంతో వేయొచ్చు. కానీ అసలు బండల పైన కదా వేసినా కూడా ఇంకా మా పిల్లలంతా తొక్కుకుంటూ అటు ఇటు చేసి అటు ఇటు చెరిగిపోతుంది. ప్లస్ ఆ కాళ్ళకంతా అంటే ఇంట్లోకి కూడా వచ్చేస్తుంది. మామూలుగా మనము వాకిలి పైన అయితే వేయొచ్చు శుద్ధ ముగ్గుతో, కానీ ఇంకా బండల పైన వేస్ట్ కదా. పండగలప్పుడు వేసుకోవచ్చు శుద్ధ ముగ్గుతోటి. ఇక డైలీ అంటే మాత్రం కంపల్సరీగా చాక్ పీస్తోనే వేసుకోవాలి. ఇంకా అలా అయిపోయిన తర్వాత లోపలికి వచ్చేసి ఇల్లు అయితే క్లీన్ చేసుకుంటూ ఉన్నాను. ఇల్లు మొత్తం ఊడ్చేసి ఇక్కడ తూడ్చేస్తూ ఉన్నాను. యాక్చువల్గా మండే అనమాట, ఇది మండే రోజు తీసిన vlog అనమాట. నేను ఈరోజు పోస్ట్ చేస్తూ ఉన్నాను. ఇంకా మండే కాబట్టి మా వారు ఎలాగో దీపం ముట్టించుకుంటారు, శివుడు ఫేవరెట్ అని చెప్పేసి ఇంకా ఫస్ట్ అయితే ఇల్లు ఊడ్చి తూడ్చేస్తూ ఉన్నాను. ఇంకా నైటే స్టవ్ అంతా కడిగి పెట్టేశాను కదా, సండే రోజు మొత్తం చికెన్ అయిపోయింది, నాన్ వెజ్ అంతా అయ్యింది అనేసి బండ మొత్తం క్లీన్ చేసేసి స్టవ్ కూడా క్లీన్ చేసేసాను కదా, అదే ఇక్కడ చూపిస్తూ ఉన్నాను మళ్ళీ.
ఆ తర్వాత నాకు ఎలాగో ఇల్లు ఊడ్చి తుడిచేసరికి 1 అవర్కి ఎక్కువే అయిపోతుంది కదా, 1.5 అవర్ వరకు. ఇంకా చాలా గ్యాపే వచ్చింది కాబట్టి ఇప్పుడు టీ అయితే తాగుతున్నాను. నాకు తెలిసి వెయిట్ లాస్ కోసం టీ కూడా మానేస్తే బెటర్, గ్రీన్ టీ అలా తీసుకుంటే బెటర్. కానీ నాకు టీ తాగకుండా అస్సలు ఉండలేనండి. ఎక్కువ ఏం తాగం కదా, మార్నింగ్ ఈవినింగే కాబట్టి ఇంకా నేనైతే దాన్ని వదులుకోవాలనుకోవట్లేదు. ఇంకా నేను ఇక్కడ టీ అయితే పెట్టేసుకొని అయ్యింది కూడా, టీ కూడా అయ్యింది, తాగేస్తూ ఉన్నాను అనమాట. తాగేసాను. ఆ తర్వాత టీ తాగేసిన తర్వాత ఇంకా స్నానం కూడా చేసేసి వచ్చాను అనమాట. ఫ్రెష్ అప్ అయిపోయి నేను నిన్నటి వీడియోలో సండే రోజు ఏమేం చేసాము స్పెషల్స్, సండే మొత్తం ఎలా గడిచింది ఏంటి అనేది అయితే వీడియో అయితే పోస్ట్ చేశాను. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే ప్లీజ్ అండి, నా ఛానల్ ఓపెన్ చేసి నిన్నటి వీడియోని కూడా చూడండి. అలాగే లాస్ట్లో నేను ఐకాన్లో కూడా ఇస్తాను ఇక్కడ ఈ వీడియోలో, అదైనా ఓపెన్ చేసి చూడండి. నేను కేజీన్నర చికెన్తో 4 వెరైటీస్ చేశాను అని చెప్పి వీడియో అయితే పోస్ట్ చేశాను. అది ఓన్లీ వంట గురించేనే కాదు, మార్నింగ్ నుంచి నైట్ వరకు, మార్నింగ్ టు నైట్ రొటీన్ అని చెప్పేసి వీడియో పెట్టాను అనమాట, fulldayvlog అని. అది ఒక్కసారి అయితే వీడియో చూడండి ఎవరైనా చూడకపోతే. ఇంకా వంట అయితే స్టార్ట్ చేశాను అనమాట. ఇక్కడ టమాటా చట్నీ చేయడం కోసం అయితే ప్రిపరేషన్ అయితే చేస్తూ ఉన్నాను. ఫస్ట్ అయితే చిన్న కడాయి అయితే పెట్టుకున్నాను. అందులో పల్లీలు, నువ్వులు, జీలకర్ర అన్నీ సపరేట్ సపరేట్గా డ్రై రోస్ట్ చేశాను అనమాట. చేసి మిక్సర్ జార్లో వేసాను. ఇంకా చల్లగా అయిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి. ఆ తర్వాత టమాటాలన్నీ కట్ చేసుకొని కడాయి పెట్టేసుకొని అందులో ఆయిల్ వేసి టమాటాలు వేసేసి ఉడికించుకుంటూ ఉన్నాను అనమాట ఇక్కడ. అలాగే నేను ఫస్ట్ టైము ఎప్పుడైనా పచ్చిమిర్చిని కూడా సపరేట్గా ఆయిల్లో ఫ్రై చేస్తాను. ఇలా టమాటాలలోనే ఎప్పుడు వేయను, నాకు అస్సలు అంటే ఎప్పుడు ఇలా చేయలేదు. ఫస్ట్ టైం ఇలా చేశాను అనమాట. టమాటాలలోనే పచ్చిమిర్చి కూడా వేసి ఫ్రై చేశాను. యాక్చువల్గా అయితే నేను పచ్చిమిర్చి సపరేట్గా ఫ్రై చేసేసుకున్న ఆయిల్లో ఫ్రై చేసి పక్కకు తీసేసిన తర్వాత అదే ఆయిల్లో టమాటాలు ఉడికించేటప్పుడు పుదీనా కొత్తిమీర వేస్తాను. కానీ ఇక్కడ నేనేంటంటే టమాటాలు ఉడికించేటప్పుడే పచ్చిమిర్చి వేసాను, పుదీనా కొత్తిమీర కూడా వేసాను అనమాట. అందుకేనేమో టేస్ట్ డిఫరెంట్గా వచ్చింది, నాకు ఎప్పుడు వచ్చినట్టుగా టేస్ట్ అయితే రాలేదు. ప్లస్ టమాటాలు కూడా పండుగ అయిపోయాయి అనమాట, చాలా మగ్గిపోయాయి. అలా కూడా మగ్గకూడదు, కొంచెం కచ్చగా ఉంటే చేసుకుంటేనే బాగుంటుంది ఈ చట్నీ అనేది. కానీ ఇక్కడ ఫుల్గా అంటే పండినాయి అన్నమాట. ఇంకా అలాగే సాల్ట్, పసుపు కూడా వేసేసాను. వేసి ఇంకా కలిపేసి మూత అయితే పెడుతున్నాను అనమాట ఉడికేంత వరకు. ఈలోగా ఇంకా అవి టమాటాలు ఉడికేలోపు మనము బయట వేరే పని అయితే చేసుకోవచ్చు కదా అనేసి ఇంకా బట్టలు అయితే అయ్యాయి. కానీ చాలా బట్టలు అయ్యాయి. కానీ ఫస్ట్ అయితే టవల్స్ వేద్దాము. అన్ని టవల్స్ అన్నీ వాడేశారనమాట. 1 వీక్ నుంచి ఒక 8-9 టవల్స్ అయితే ఉన్నాయి, అన్నీ వాడేశారు 1 వీక్ నుంచి. ఇంకా సరే అని చెప్పేసి వాషింగ్ మిషన్లో అయితే వేసేస్తున్నాను. ఓన్లీ టవల్స్ వేస్తున్నాను. అలాగే మా వారికి ఒక టీ షర్ట్ షార్ట్ ఏదో అవసరం ఉంది అంటే అది కూడా వీటితో పాటు వేసాను అనమాట. టవల్స్తో పాటు అసలు వేరే ఏవి వెయ్యను నేను, కానీ ఇంకా రెండు కూడా అర్జెంట్ అన్నాడు. అందుకని చెప్పేసి ఆ టీ షర్ట్ ఒకటి షార్ట్ ఒకటి కూడా వేసాను అనమాట ఈ టవల్స్తో పాటు. అలా వాషింగ్ మిషన్లో వేసేసి లిక్విడ్ వేసి వాషింగ్ మిషన్ అయితే ఆన్ చేసేసాను. బట్టలు వేసి లోపలికి వచ్చేసి ఇంకా టమాటా కూడా ఉడికిందా చెక్ చేస్తున్నాను. ఈలోగా రైస్ కూడా కడిగేసి రైస్ కుక్కర్లో అయితే పెట్టేశాను. ఒక సైడ్ అయితే రైస్ అవుతూ ఉంది, ఇంకో సైడ్ టమాటా ఉడుకుతూ ఉంది.
హాయ్.
ఇదిగోండి మా స్కూల్ నుంచి అయితే వచ్చేసాడు అనమాట మా చిన్నోడు. ఇంకా రాగానే స్టార్ట్ చేశాడు ఫుడ్ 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 అని. ఇంకా పెట్టాలన్నమాట వాడికి.
నాకు బిర్యానీ కావాలి.
ఏం కావాలి?
బిర్యానీ.
ఈలోగా రైస్ అయితే అయ్యిందనమాట. ఇంకా మా చిన్నోడు కూడా స్కూల్ నుంచి వచ్చేసాడు. 12:30 12:20 వరకు వచ్చేస్తాడు మా చిన్నోడు స్కూల్ నుంచి. ఇంకా రాగానే స్టార్ట్ చేస్తాడనమాట ఆకలి అని. యాక్చువల్గా ఈరోజు లేట్ అయింది వంట, కాకపోతే మార్నింగ్ పులిహోర చేశాను. నేను ఆ వీడియో అన్నీ షూట్ చేయాలన్నమాట. కొంచెం నైట్ది రైస్ ఉంటే అది పోపు వేసాను, పులిహోర చేశాను. అవి మేమిద్దరం తిన్నామన్నమాట. ఇంకొంచెం ఉంది, అది ఇంకా పెట్టేశాను. అంతవరకు తిను నాన్న, ఈలోగా టమాటా చట్నీ చేస్తాను, అన్నం కూడా అయ్యింది కదా, అన్నము టమాటా చట్నీ వేసి పెడతాను మళ్ళీ. ఈలోగా ఈ కొంచెం పులిహోర తినము అని చెప్తే తినడానికైతే వెళ్ళిపోయాడనమాట. టీవీ చూస్తూ తింటూ ఉన్నాడు. ఇంకా ఈలోగా టమాటాలు కూడా ఉడికిపోయాయి. అలాగే పల్లీలు, నువ్వులు, జీలకర్ర అదైతే మిక్సీ పట్టేశాను అనమాట. ఇంక ఇక్కడ టమాటా కూడా ఉడికిపోతే అది కొంచెం చల్లారిన తర్వాత మిక్సీలో వేసేసి పేస్ట్ అయితే చేశాను. ఇంకా ఆ చట్నీకి అయితే పోపు అయితే పెడుతూ ఉన్నాను అనమాట. ఇక్కడ నేను టమాటా చట్నీ అనేది అయితే చాలా స్మూత్గా పేస్ట్ చేస్తాను అనమాట. యాక్చువల్గా అలా చేస్తే టేస్ట్ ఉండదు, కానీ మా పిల్లలు ఏంటంటే టమాటా ముక్కలు టమాటా టమాటా నోటికి తగిలితే మా చిన్నోడు తినడనమాట. ఇలా ఉంటేనేమో అసలు ఎంత కానీ వేసుకొని తింటాడు చట్నీ, లాస్ట్లో నాకుతాడు కూడా అనమాట ప్లేట్లో వేసుకొని. అందుకని చెప్పి వాళ్ళకి ఇష్టం కదా అనేసి మెత్తగా రుబ్బేస్తా అనమాట చట్నీ అయితే. ఇంకా టమాటా చట్నీ అయ్యింది. ఇక్కడ అందరికైతే పెడుతూ ఉన్నాను. ఫస్ట్ అయితే మా వారికి పెట్టిస్తూ ఉన్నాను. వాళ్ళకి పెట్టించేసి ఇంకా నేను కూడా తింటూ ఉన్నాను. యాక్చువల్గా చట్నీస్ ఉన్నప్పుడు అదొక్కటే టమాటా చట్నీ ఒక్కదానితోటే ఎవరు తినరు. మామూలుగా సైడ్ డిష్ అయితే ఎవరైనా చేసుకుంటారు. కానీ నేను టమాటా చట్నీ చేసినప్పుడు ఏ సైడ్ డిష్ అవసరం లేదండి మా ఇంట్లో. వాళ్ళకి అంత ఇష్టం అనమాట టమాటా చట్నీ. మా వాళ్ళు అయితే ఇంకా సైడ్ డిష్గా ఏది అడగరు. మా వారికి అయితే ఇంకా ఇంకా ఇష్టం టమాటా చట్నీ.
అసలు 2 డేస్కి ఒకసారి, 3 డేస్కి ఒకసారి టమాటా చట్నీ చేయమంటాడు అనమాట మా వారైతే. కానీ నేను చెయ్యనండి, ఎందుకంటే నాకు అది టమాటా చట్నీ అంటేనే చాలా పెద్ద పనిలాగా ఫీల్ అయిపోతా నేను. అంత పెద్ద పని నేను పెట్టుకోలేను అని చెప్పి ఎప్పుడో 1 వీక్ ఒకసారి లేదంటే 10 డేస్కి ఒక్కసారి అలా చేస్తాను టమాటా చట్నీ. నా దృష్టిలో టమాటా చట్నీ అనగానే చాలా పెద్ద పనిలాగా ఫీల్ అవుతా అనమాట. ఇంకా అలా తినేసాను. తిన్న తర్వాత కొన్ని అంట్లు ఉంటే అవి తోమేశాను. తోమిన తర్వాత ఇంకా ధనియాల పొడి అయిపోయిందనమాట ఇంట్లో. సరే అది చేసి పెట్టుకుందాము, మళ్ళీ అర్జెంట్ వెంటనే కావాలి అంటే ఉండదు కదా అని చెప్పి ఇక్కడ ధనియాలు అయితే వేయిస్తూ ఉన్నాను. నేనైతే ధనియాలు వేయించేటప్పుడు కొంచెం సాల్ట్ వేసుకొని గ్రైండ్ చేసుకుంటా అనమాట. ఇంకా ఇక్కడ ఆ ధనియాలు అయితే మంచిగా కొంచెం మరీ ఎక్కువ డార్కిష్గా గోల్డెన్ కలర్ అయ్యేలాగా కూడా చూడొద్దు, ఎందుకంటే కలర్ ధనియాల పొడి కలర్ లాగా ఉండదన్నమాట. కొంచెం కలర్ చేంజ్ అవ్వగానే ఇంకా ఆపేసేయాలి ధనియాలు. ఇంకా ధనియాలు స్టవ్ ఆఫ్ చేసేసి ధనియాలు అయితే చల్లారేంత వరకు పక్కన పెట్టేశాను. ఈలోగా ఇంకా వాషింగ్ మిషన్లో బట్టలు కూడా అయ్యాయి అన్నమాట. టవల్స్ వేసానని చెప్పాను కదా, ఇంకా అవి అవ్వగానే ఇంకా ఆరేస్తూ ఉన్నాను. ఫుల్ ఎండ ఉందన్నమాట. అప్పటికి మేము 1 లోపే లంచ్ అయితే తిన్నాము. నేను ఇంకా 1:15, 1:20 కల్లా బట్టలు అయితే ఆరేస్తూ ఉన్నాను అనమాట. చెప్పాను కదా ఫుల్ ఎండ కొడుతూ ఉంది, మంచిగా తొందరగా ఆరిపోతాయి కదా అనేసి ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా ఆరేస్తూ ఉన్నాను ఇక్కడ. ఈలోగా మా అక్క అయితే ఫోన్ చేసింది. ఇంతకుముందు వంట చేసేటప్పుడు కూడా చేసింది, మళ్ళీ ఏదో డౌట్తో మళ్ళీ ఫోన్ చేసింది అనమాట. ఇక్కడ అక్కతోటే ఫోన్ మాట్లాడుతూ ఉన్నాను. ఇంకా బట్టలు చాలా ఉన్నవి ఉతికేటివి, కానీ నాకు ఇక్కడ ప్లేస్ లేదండి ఆరేయడానికి ఎక్కువగా. బాల్కనీలో చిన్న ప్లేస్ మాత్రమే వచ్చింది, అందుకే అంతవరకే అక్కడ బాల్కనీలో పట్టేంత వరకే ఇంకా వాషింగ్ మిషన్లో అయితే వేసాను. ఇంకా చాలా బట్టలు ఉన్నాయి, అవి నెక్స్ట్ డే వేద్దాంలే అనేసి ఆపేసా అనమాట. ఇంకా ఆరేసి వచ్చిన తర్వాత కాసేపు అయితే కూలర్ వేసుకొని కూర్చున్నానండి. అసలు ఫుల్ ఎండ కదా, చాలా వేడి వేడిగా అనిపించింది. అందుకని చెప్పేసి కొద్దిసేపు అయితే కూలర్ వేసుకొని కూర్చున్నాను ఇక్కడ. ఈలోగా ఇంకా మా చిన్నోడైతే లోపలికి వచ్చేసాడు మా పెద్దోడి పైన కంప్లైంట్స్ చేయడానికి. మమ్మీ రిమోట్ ఇవ్వట్లేడు అన్నయ్య, నేను టీవీ చూస్తా అని చెప్పేసి కంప్లైంట్స్ అయితే స్టార్ట్ చేశాడనమాట. నేను ఇంకా ఏదో ఒకటి నచ్చజెప్పి పంపించాను. ఒక్క 5 మినిట్స్ వెళ్ళాడో లేదో నాకు ఇంకా హోంవర్క్ అయితే గుర్తొచ్చింది. స్కూల్ నుంచి వచ్చావు కదా నాన్న, ఫస్ట్ హోంవర్క్ చేయి నాన్న అంటే వచ్చాడు, బాగానే కూర్చున్నాడు. ఇంకా నేను ఇక్కడ చెప్తూ ఉన్నాను, రాస్తూ ఉన్నాడు. వీడితో హోంవర్క్ రాయించడానికి ఉండేదే 2 హోంవర్క్ 3 హోంవర్క్స్ ఉంటాయి. దాన్ని కూడా అబ్బా ఎంత విసిగిస్తాడంటే రాయడండి. నేను రాయనంటే రాయను, రాయనంటే రాయను అంటూ ఉంటాడు ఊరికే. అసలు చాలా విసుగు వస్తుంది. అవి రాయడానికి కూడా ఎంత టైం చేస్తాడంటే అంత టైం చేస్తాడు. ఇంకా హోంవర్క్ అయిన తర్వాత కాసేపు అయితే కూర్చొని షార్ట్స్ కోసం ఏదో లేదంటే ఏదో వీడియోకి అయితే ఎడిటింగ్ చేసుకున్నాను ఒక హాఫ్ అన్ అవర్ అలా. ఇంకా ఈలోగా ఈవినింగ్ కూడా అయ్యింది. నేను ధనియాలు గ్రైండ్ చేయడమే మర్చిపోయాను అనమాట. వాడికి రాపిచ్చాను. ఆ తర్వాత సరే వీడియో ఉంది కదా ఎడిటింగ్ అనేసి ఆ వీడియో ఎడిటింగ్ చేసుకున్నాను. కానీ ఆ ధనియాలు మిక్సీ పట్టడమే మర్చిపోయాను. అందుకని ఇంకా ఈవినింగ్ అయింది కదా, లోపలికైతే కిచెన్ లోపలికి వచ్చేసరికి ధనియాలు కనిపించాయి. సరే అనేసి ఫస్ట్ అయితే పిల్లలకి స్నాక్స్ ఏదైనా చేసి పెట్టుకుంటూ ధనియాలు మిక్సీ పడదాంలే అనేసి ఇంకా మా వారైతే నిన్న స్వీట్ కార్న్ తీసుకొచ్చారనమాట. అవి ఇక్కడ పొట్టు తీసేసి కుక్కర్లో పెట్టేసి వాటర్ పోసి కొంచెం సాల్ట్ వేసేసి ఏమంటారు స్వీట్ కార్న్ అయితే రెడీ చేస్తూ ఉన్నాను అనమాట. ఫస్ట్ ఇది పెట్టేసి మనము ధనియాలు మిక్సీ పట్టొచ్చు కదా అనేసి అలా స్వీట్ కార్న్ అయితే పెట్టేశాను. ఇంకొక సైడ్ అయితే టీ పెట్టేశాను అనమాట. నేను ఇంతకుముందు వీడియోస్లో బర్త్డే వీడియోస్ కానీ లేదంటే ఏవైనా festivals videos, functions videos, marriage videos ఇలా ఏవైనా అకేషన్ వచ్చినప్పుడు మాత్రమే వీడియోస్, ప్లస్ ట్రిప్కి వెళ్ళినా కూడా అలాంటి వీడియోస్ మాత్రమే పోస్ట్ చేశానండి. ఇలా డైలీ vlog మార్నింగ్ నుంచి నైట్ వరకు జరిగినవి అలా ఎప్పుడూ నేను పోస్ట్ చేయలేదు. ఈ 3-4 డేస్ నుంచి అలా అయితే నేను పోస్ట్ చేస్తూ ఉన్నానన్నమాట వీడియోస్. ఇలా వీడియోస్ మీకు నచ్చుతున్నాయా, లేదు అంటే ఓన్లీ అలా అకేషన్స్ ఉన్నప్పుడు మాత్రమే వీడియోస్ తీసి పెట్టమంటారా? నాకు ఒక్కసారి నాకు కామెంట్లో అయితే పెట్టండి. ఇలా నచ్చుతున్నాయి అంటే ఇవి తీసి పెడతాను, లేదు ఇవి వద్దండి అలా అకేషన్ ఉన్నప్పుడు మాత్రమే పోస్ట్ చేయండి వీడియోస్ అంటే అలా పెడదాము అనుకుంటున్నాను. ఎందుకంటే ఇలా పెడితే ఎక్కువగా రీచ్ అవ్వట్లేదు వ్యూస్ కూడా. అప్పుడైతే మంచిగా ఒక కొన్ని అయినా వ్యూస్ వచ్చాయి, కానీ ఇప్పుడైతే ఇలా వ్లాగ్స్ పోస్ట్ చేస్తున్న దగ్గర నుంచి వ్యూస్ సరిగ్గా రావట్లేదు అనమాట. అందుకే ఇలా నచ్చుతుందా లేదా అనేది అయితే నాకు డౌట్ అనిపిస్తుంది. ఒకసారి మీకు నచ్చుతున్నాయా లేదా అనేది కమెంట్లో అయితే చెప్పండి. ఇంకా ఈలోగా ధనియాల పొడి కూడా మిక్సీ పట్టేశాను. ధనియాల పొడి మిక్సీ పట్టేలోపు కుక్కర్ కూడా విజిల్స్ వచ్చేసాయి, స్వీట్ కార్న్ అయ్యిందనమాట. అది కూడా స్టవ్ ఆఫ్ చేశాను. ఆ తర్వాత టీ కూడా అయ్యింది. టీ అయితే పోసుకున్నాను, తాగుతూ ఉన్నాను. మా వారికి ఇచ్చేసాను టీ. ఇంకొక సైడ్ అయితే పాలు పెట్టాను అనమాట. పాల ప్యాకెట్ ఆఫ్ ఉంది, ఇంకా అది వేడి చేసేసి ఫ్రిడ్జ్లో పెడితే అయిపోతుంది కదా. ఎండాకాలం కదా, అస్సలు పాలైతే ఉండట్లేదండి. మార్నింగ్ తెచ్చినా కూడా ఈవినింగ్కే పగిలిపోతూ ఉన్నాయన్నమాట వేడి చేయకపోతే. అందుకని చెప్పేసి ఇంకా ఈ వేడి చేసేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తే బెటర్ అనేసి పాలైతే ఒక సైడ్ పెట్టాను అనమాట.
ఆ తర్వాత ఇక్కడ స్వీట్ కార్న్ కూడా అయ్యిందని చెప్పాను కదా. మా చిన్నోడు అప్పటికే ఆకలి ఆకలి అంటూ ఉన్నాడు టీవీ దగ్గర ఉండి. ఇంకా స్వీట్ కార్న్ అవ్వగానే 3 స్వీట్ కార్న్స్ తెచ్చాడండి. 2 2 పీసెస్ చేశాను, 6 పీసెస్. వాళ్ళ ముగ్గురే తింటారండి. నాకు అస్సలు తినాలనిపించదు స్వీట్ కార్న్. ఇష్టమే, అంటే ఇష్టం మీన్స్ నచ్చుతుంది స్వీట్ కార్న్ అనేది టేస్ట్, కానీ ఎందుకో నేను తినను, అస్సలు తినను స్వీట్ కార్న్ అనేది. మంచి ఫైబర్ ఫుడ్ స్వీట్ కార్న్ అనేది తినొచ్చు, తింటే మంచిదే, కానీ నాకెందుకో తినాలనిపించదు అనమాట. ఇంకా ఫస్ట్ అయితే మా చిన్నోడికైతే పెట్టించాను. మా పెద్దోడు ఆడుకోవడానికి వెళ్ళాడు, రాలేదనమాట. అందుకని ఫస్ట్ చిన్నోడి వరకు పెట్టించాను. మా వారు టీ ఇప్పుడే తాగారు కదా, వద్దు అన్నారు, కాసేపు ఆగి తింటా అన్నారు. సరే అని చెప్పి చిన్నోడికి ఇచ్చేసి లోపలికి వచ్చేసిన తర్వాత ఇంక ఇక్కడ ధనియాల పొడి కూడా చల్లారిందనమాట. చల్లారిన తర్వాత డబ్బాలో పెట్టుకోవాలండి, లేదంటే వేడి మీదనే పెడితే ఇట్లా వాటరిష్ లాగా వచ్చేసి ధనియాల పొడి అనేది తొందరగా ఖరాబ్ అవుతుంది. అందుకని చెప్పేసి ధనియాల పొడి చల్లారిన తర్వాత డబ్బాలో పెట్టేసుకున్నాను అక్కడ. ఇంకా ఇక్కడ ఈలోగా మా పెద్దోడు కూడా ఇంటికి వచ్చేసాడు ఆట నుంచి. వాడికి పెట్టించాను 2 పీసెస్, ఇంకొక 2 పీసెస్ మా వారికి పెట్టించాను. అలా 3 స్వీట్ కార్న్స్ అయితే వాళ్ళకి పెట్టించాను అనమాట. ఇంకా ఆ తర్వాత ఆ కుక్కర్ మళ్ళీ అది తోమడము, మళ్ళీ రైస్ వండడానికి ఇంకొక గిన్నె తీయడం, అది ఎందుకు అనేసి నేనేం చేశాను అంటే, ఎలాగో స్వీట్ కార్న్ ఉడకబెట్టాను కదా, అదే గిన్నెలో అయితే ఇంకా రైస్ అయితే పెట్టాను అనమాట. పెట్టేసి అంటే మధ్యలో కాస్త అయితే గ్యాప్ ఇచ్చాను. ఆ గ్యాప్లో ఏం చేశాను అనేది అయితే వీడియో ఏం పోస్ట్ తీయలేదు. ఇంకా డిన్నర్ టైంకి అన్నం పొయ్యి మీద పెట్టేసి కుక్కర్లో, ఇంకా మరీ చట్నీతో ఒక్కదాంతో ఎలా తింటారులే అని చెప్పేసి యాక్చువల్గా అయితే పాపడాలు అలా ఉన్నాయి ఇంట్లో, ఫ్రై వేయిద్దాము అనుకున్నాను. కానీ ఎందుకో నాకు పకోడీ చేయాలనిపించింది అనమాట. యాక్చువల్గా నేను ఒక 2 మంత్స్ నుంచి అనుకుంటూ ఉన్నాను, పకోడీ చేయాలి పకోడీ చేయాలి, లేదంటే మిరపకాయ బజ్జీలు చేయాలి ఇంట్లో అనేసి ఒక 2 మంత్స్ నుంచి అనుకుంటున్నాను. ఒక 20 డేస్ అయిందండి నేను శనగపిండి తెచ్చి పెట్టుకున్నాను ఇంట్లో. 20 డేస్ బ్యాక్ నుంచి కూడా చేద్దాము అనుకుంటున్నాను, అదేంటో కుదరట్లేదండి, ఎందుకో తెలీదు. ఆ టైం రాగానే ఈ పకోడీ స్నాక్స్ బదులు వేరే ఏదో స్నాక్స్ అయిపోతుంది ఇంట్లో చేయడము. ఇంకా అలాగే మిర్చి బజ్జీలు కూడా చేద్దాము అనుకునే టైంకి మళ్ళీ అదేంటో పక్కన పెట్టేసి వేరే స్నాక్స్ చేయడము అలా అవుతూ ఉందన్నమాట. అసలు పకోడీ మిర్చి బజ్జీ చేయడానికి టైమే రాలేదు. సరే ఈసారి ఇప్పుడు ఎలాగో టమాటా చట్నీ కదా, మనకి సైడ్ డిష్గా ఇది బాగానే ఉంటుంది అనుకొని మళ్ళీ అప్పటికప్పుడు ఆనియన్స్ కట్ చేసి ఇలా మొత్తానికైతే పకోడీ అయితే వేస్తున్నాను. ఫుల్ రెసిపీ అయితే చూపించట్లేదు ఇందులో, నేను ఫుల్ రెసిపీ మళ్ళీ షార్ట్స్లో పెడతాను, మీరు షార్ట్స్ కూడా చూడండి ప్లీజ్. నన్ను అయితే కొంచెం ఎంకరేజ్ చేయండి. వీడియోస్ నచ్చితే అయితే లైక్ చేయడం అయితే మర్చిపోకండి. వ్లాగ్స్ తీయడం చాలా కష్టం, అనుకున్నంత ఈజీ అయితే లేదండి. ఆ కెమెరాని అటు జరుపు ఇటు జరుపుడు అసలు మామూలు పని కాదు. ప్లస్ ఇంట్లో వర్క్ చేసుకుంటూ ఆ కెమెరాని హ్యాండిల్ చేయాలి కదా, చాలా రిస్కీగానే ఉంది ఈ జాబ్ అనేది. కొంచెం ఎంకరేజ్ చేస్తారని చెప్పేసి నేనైతే అనుకుంటున్నాను. ఇలా మొత్తానికైతే పకోడీ అయితే అయ్యింది. ఈ పకోడీ వీడియో అయితే నేను షార్ట్స్లో పోస్ట్ చేస్తాను, చూడండి. ఇలా సైడ్ డిష్గా నేను పకోడీ చేసి పిల్లలకు అన్నం పెట్టించేసి, మా చిన్నోడైతే తినడు పకోడీ, మా పెద్దోడు తింటాడు. ఇంకా మా పెద్దోడికి అన్నము టమాటా చట్నీ పకోడీ పెట్టించాను, వాళ్ళు తింటూ ఉన్నారు. వాళ్ళు తిన్న తర్వాత ఇంకా నేను మా వారు తిన్నామన్నమాట. ఇంకా నేను తినేటప్పుడు మా చిన్నోడైతే ఎంత అసలు ఎలాంటి మాటలు మాట్లాడుతున్నాడు అంటే కామెడీ, ఫుల్ కామెడీ చేశాడనమాట.
మా మమ్మీ చికెన్ పకోడీ చేసింది.
అదంతా నేను, ఎందుకంటే కెమెరా నా చేతిలో లేదు, వాడి చేతిలో ఉంది.
చికెన్ పకోడీ.
వాడు అటు ఇటు తిప్పుతూ తిప్పుతూ పట్టుకుంటున్నాడు అనమాట. అందుకే అదంతా క్యాప్చర్ అవ్వట్లేదు, మాటలు మాత్రమే వినిపిస్తున్నాయి, ఫేస్ కనిపించట్లేదు. అందుకే ఇంకా ఎందుకులే అని చెప్పి మాటలు అయితే పెట్టట్లేదు. ఇంక ఇక్కడ మొత్తానికైతే డిన్నర్ అయితే కంప్లీట్ అయింది. ఆ తర్వాత చియా సీడ్స్ నానబెట్టేశాను, ఇంకా పడుకున్నాం అనమాట. పిల్లలు మా వారు పడుకున్నారు, నేనైతే వీడియో ఎడిటింగ్ చేసి పడుకున్నాను అనమాట. ఇలా ఈ విధంగా మార్నింగ్ నుంచి నైట్ వరకు ఫుల్ డే అయితే గడిచిపోయిందనమాట. చూసారా, వాడు అలా కెమెరా పట్టుకొని కామెడీ చేస్తూ ఉన్నాడు, నేను ఫుల్గా నవ్వుతూ ఉన్నాను అనమాట. ఇది ఇవాళ వీడియో. వీడియో నచ్చితే లైక్, షేర్, కమెంట్, సబ్స్క్రైబ్.